కురు వంశం యొక్క వంశవృక్షం చూద్దాం. కురు వంశంలో శంతనుడు, శంతనుడు అంటారు. శంతనుడుకు గంగాదేవి మొదటి భార్య, సత్యవతి రెండో భార్య. ఎలా అంటే శంతనుడు ఒకసారి గంగాదేవి కామరూపం దాల్చి గంగానది ఒడ్డున విహరిస్తుంటే శంతనుడు చూసి మోహిస్తాడు. గంగాదేవిని వివాహం చేసుకొని వరుసగా ఏడుగురు కుమారులు జన్మించినప్పటికీ ప్రతి కుమారుణ్ణి కూడా ఆమె తీసుకెళ్లి గంగా నదిలో పడవేయడం జరుగుతుంది. అది చూసి శంతనుడు తట్టుకోలేక గంగాదేవిని ఎనిమిదో కుమారుడైన భీష్ముడు పుట్టినప్పుడు భీష్ముడిని కూడా గంగా నది గంగలో వేయడానికి తీసుకెళ్తుంటే శంతనుడు ఆపి, ఇక చాలు, ఈ కుమారుడిని నేను పెంచుకుంటాను, నేను రాజుని, కుమారులు.